నమస్కారం, U9 media news కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. అభయహస్తం పథకానికి పరమశివుడి దరఖాస్తు. పార్వేటోత్సవం నేపథ్యంలో పలు సేవలను రద్దు చేసిన టీటీడీ. అభయహస్తం దరఖాస్తుదారులకు పోలీసుల అలర్ట్. తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమానికి స్వయంగా పరమశివుడే వచ్చేశాడు. సామాన్యులతో పాటు సాక్షాత్తు శివుడు కూడా ఇందిరమ్మ ఇల్లు, గ్యాస్ సిలిండర్ కోసం దరఖాస్తు చేసుకున్నాడు. ఈ దరఖాస్తు స్వీకరించిన అధికారులు పరిశీలించి ఆయా పథకాలు మంజూరు చేస్తామంటూ రసీదు కూడా ఇచ్చారు. శివయ్య పేరుతో అభయహస్తం దరఖాస్తు ఫారం ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇదేంటి, దేవుడు దరఖాస్తు చేసుకోవడం ఏంటని ఆశ్చర్యంగా ఉందా? నిజంగానే దరఖాస్తు వచ్చింది. భీమదేవరపల్లి మండలం ముత్తారంలో చోటు చేసుకుంది ఈ వింత. ముత్తారం గ్రామానికి చెందిన ఏనుగు వెంకట సురేందర్ రెడ్డి ఈ దరఖాస్తును అధికారులకు అందజేశాడు. కుటుంబ యజమాని కాలంలో శివయ్య పేరును, కుటుంబ సభ్యుల వివరాల కాలంలో భార్య పార్వతీదేవి, కుమారుడు వినాయకుడు, కుమారస్వామి పేర్లను రాశాడు. కుమారస్వామి వయసును 1200 సంవత్సరాలుగా పేర్కొన్నాడు. శివుడి ఫోటోను కూడా అతికించిన విశేషం. ఈ అప్లికేషన్ తీసుకున్న అధికారులు సరిగా పరిశీలించకుండానే చకచకా రసీదిచ్చి పంపించేశారు. సోషల్ మీడియాలో ఫోటో వైరల్ కావడంతో ఆదివారం విచారణ జరిపారు. సర్పంచ్ శాంతికుమార్, పలువురు పెద్దలు సంబంధిత వ్యక్తిని పిలిపించి మాట్లాడారు. దీనిపై వెంకట సురేందర్ రెడ్డి విచారం వ్యక్తం చేస్తూ పొరపాటుగా జరిగిందని మన్నించాలని లిఖితపూర్వకంగా కోరాడు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఉత్సవాల కారణంగా తిరుమల తిరుపతి దేవస్థానం పలు సేవలు రద్దు చేసింది. సంక్రాంతి సందర్భంగా 14న శ్రీ గోవిందరాజుల స్వామివారి ఆలయంలో భోగితేరు, 15న మకర సంక్రాంతి పండుగ నిర్వహిస్తారు. 14న సాయంత్రం 5:30 నుంచి రాత్రి 7 గంటల వరకు శ్రీ ఆండాళ అమ్మవారు శ్రీకృష్ణ స్వామివారిని భోగితేరుపై కొలువుదీర్చి ఊరేగిస్తారు. 16న పార్వేట ఉత్సవం నిర్వహిస్తారు. అదే రోజు గోదా పరిణయోత్సవం కూడా ఉంటుంది. ఉదయం 9 గంటలకు ఆండాళ అమ్మవారి మాలలను శ్రీ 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 పెద్దజీయర్ మఠం నుంచి ఆలయ 4 మాడవీధుల్లో ఊరేగింపు తీసుకెళ్లి స్వామివారికి సమర్పిస్తారు. అదే రోజు మధ్యాహ్నం 1 గంటకు శ్రీ మలయప్ప స్వామివారు, శ్రీకృష్ణ స్వామివారు పార్వేట మండపానికి వేంచేస్తారు. ఆస్థానం పార్వేట కార్యక్రమాల అనంతరం స్వామివారు ఆలయానికి చేరుకుంటారు. ఈ నేపథ్యంలో 16న శ్రీవారి ఆలయంలో నిర్వహించాల్సిన అష్టాదళ పాద పద్మారాధన, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను టీటీడీ రద్దు చేసింది. కాగా నిన్న ప్రారంభమైన శ్రీ ఆండాల్ నేరాటోత్సవాలు ఈ నెల 13 వరకు కొనసాగనున్నాయి. సైబర్ నేరస్తులు కొత్త రకం మోసాలకు తెరలేపారని అలర్ట్గా ఉండాలని పోలీసులు సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన ప్రజాపాలనలో అభయహస్తం దరఖాస్తుదారులను టార్గెట్గా చేసుకుని సైబర్ అటాక్స్ జరుగుతున్నాయని హెచ్చరించారు. దరఖాస్తుదారులకు ఫేక్ ఫోన్ కాల్స్ వస్తున్నాయని చెప్పారు. అభయహస్తం దరఖాస్తులకు ఒక ఏటుగాళ్లు ఫోన్ చేసి మీకు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు, గ్యాస్ సిలిండర్ మంజూరైందని చెప్తారని వివరించారు. దరఖాస్తులో పేర్కొన్న వివరాలను చెప్పి నమ్మిస్తారని, ఆపై ఫోన్కు ఓటీపీ వచ్చిందని ఆ నెంబర్ చెప్పాలని అడుగుతారన్నారు. పథకం వచ్చిందని నమ్మి ఓటీపీ చెబితే మీ ఖాతాలోని సొమ్ము మాయమవుతుందని హెచ్చరించారు. మొబైల్ ఫోన్కు వచ్చే ఓటీపీలను ఎవరికీ షేర్ చేయొద్దని పోలీసులు సూచిస్తున్నారు.
ప్రజాపాలన పేరుతో రాష్ట్ర ప్రభుత్వం ప్రజల నుంచి అభయహస్తం దరఖాస్తులు స్వీకరించిన విషయం తెలిసిందే. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన 5 గ్యారంటీల అమలు కోసం ఈ అప్లికేషన్లు స్వీకరించింది. రాష్ట్ర వ్యాప్తంగా 6 రోజుల పాటు నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. మొత్తంగా 1.25 కోట్ల దరఖాస్తులు వచ్చినట్లు అధికార వర్గాలు తెలిపాయి. అయితే వివిధ పథకాల కోసం దరఖాస్తు చేసుకున్న వారిపై ప్రస్తుతం సైబర్ నేరస్తులు కన్నేస్తారని పోలీసులు చెబుతున్నారు. ప్రభుత్వం నుంచి ఫోన్ వస్తున్నట్లు నమ్మించి బ్యాంక్ ఖాతాలోని సొమ్మును కాజేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు. చెన్నైలో ఈ ఉదయం అకస్మాత్తుగా కురిసిన భారీ వర్షం నగరాన్ని అస్తవ్యస్తం చేసింది. ఎక్కడికక్కడ భారీగా ట్రాఫిక్ జామ్లు ఏర్పడ్డాయి. భారీ వర్షం కారణంగా నాగపట్నం, కిల్వేలర్ తాలూకా, విల్లుపురం, కడలూరు జిల్లాలో విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. అలాగే కల్లకురిచి, రాణిపేట, వెల్లూరు, తిరువണ്ണామలైలోనూ స్కూళ్లకు హాలిడే ప్రకటించారు. భారీ వర్షం కారణంగా రోడ్లపైకి నీళ్లు చేరడంతో ట్రాఫిక్ నత్తనడకన సాగుతోంది. చాలా ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ కావడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. వచ్చే వారం రోజులు తమిళనాడులో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్రంలోని 10 జిల్లాల్లో నేడు భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. చెన్నై, చెంగల్పట్టు, కాంచీపురం, మైలదుత్తరై, నాగపట్టణం, తిరువూరు జిల్లాలతో పాటు కరైకల్లోని ఓ మాదిరి వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. హిందీ భాషపై విలేకరు ప్రశ్నలతో తమిళ హీరో విజయ్ సేతుపతి ఆగ్రహానికి గురయ్యారు. పదే పదే ఒకే ప్రశ్న అడగొద్దంటూ అసంతృప్తిని వ్యక్తం చేశాడు. విజయ్ సేతుపతి, కత్రినా కైఫ్ హీరో హీరోయిన్లుగా రూపొందిన మెర్రీ క్రిస్మస్ జనవరి 12న దేశవ్యాప్తంగా విడుదల కానున్న విషయం తెలిసిందే. ఈ మూవీకి శ్రీరామ్ రాఘవన్ దర్శకత్వం వహించారు. కాగా జనవరి 7న చెన్నైలో చిత్ర ప్రచార కార్యక్రమంలో విజయ్ సేతుపతి, కత్రినా కైఫ్, శ్రీరామ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఓ విలేకరి దక్షిణాదిలో హిందీ భాషపై పలు ప్రశ్నలు సంధించారు. గత 75 ఏళ్లుగా తమిళ రాజకీయాలు హిందీ భాష వ్యతిరేకత చుట్టూ అల్లుకున్న విషయాన్ని ప్రస్తావించారు. కొందరు ఇప్పటికీ నాకు హిందీ రాదు అని రాస్తున్న టీషర్ట్లు ధరించడాన్ని పేర్కొన్నారు. దీనిపై విజయ్ సేతుపతి ఘాటుగా స్పందించారు. ఓ భాషగా హిందీని ఎవరూ వ్యతిరేకించలేదని తెలిపారు. ఈ క్రమంలో మళ్లీ అడ్డుపడ్డ రిపోర్టర్ హిందీ భాష నేర్చుకోవడం తప్పనిసరా అని ప్రశ్నించారు. దీంతో విజయ్ ఒక్కసారిగా ఫైర్ అయిపోయారు. మీరు ఇదే ప్రశ్న అమీర్ ఖాన్ అడిగినట్లు నాకు గుర్తు. అదే ప్రశ్నను మీరు మళ్లీ మళ్లీ ఎందుకు అడుగుతున్నారు? హిందీ భాషకు మేము వ్యతిరేకం కాదు, ఆ భాషను తప్పనిసరి చేయడంపైనే మా వ్యతిరేకత. ఈ రెండింటి మధ్య తేడా ఉంది. అనేక మంది ఇప్పటికే హిందీ నేర్చుకుంటున్నారు. ఎవరూ ఈ భాషను వ్యతిరేకించడం లేదు. మీది అనవసరమైన ప్రశ్న. హిందీ నేర్చుకోవద్దని ఎవ్వరూ అనట్లేదు. ఈ విషయమే మంత్రి త్యాగరాజన్ కూడా వివరణ ఇచ్చారు. ఓసారి అది చూడండి అని విజయ్ ఫైర్ అయిపోయారు. దరాబాద్ ప్రజాభవన్ వద్ద ఇటీవల ఓ కారు బీభత్సం సృష్టించిన సంగతి తెలిసిందే. అయితే ఆ కారులో ఉన్నది బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడుగా పోలీసులు గుర్తించారు. ఆ తర్వాత అతడు దుబాయ్ పారిపోయాడు. ఆ ఘటన మరొకముందే హైదరాబాద్లోని కేపీహెచ్బీ కాలనీ ఫోరం మాల్ సర్కిల్లో ఆదివారం అర్ధరాత్రి మరో కారు బీభత్సం సృష్టించింది. గ్రజిరెడ్డి అనే యువకుడు రాంగ్ రూట్లో అతివేగంగా కారు నడుపుతూ ద్విచక్ర వాహనంపై వెళుతున్న వారిని ఢీకొట్టాడు. ఈ ఘటనలో బైక్పై ప్రయాణిస్తున్న ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాద సమయంలో కారులో అగ్రజిరెడ్డితో పాటు కార్తీక్, తేజ్ అనే యువకులు కూడా ఉన్నారు. వీరు గచ్చిబౌలిలోని ఓ పబ్లో పార్టీ చేసుకుని ఇంటికి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదానికి కారణమైన అగ్రజిరెడ్డి బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి మేనల్డని తెలుస్తోంది. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న కేపీహెచ్బీ పోలీసులు అగ్రజిరెడ్డికి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయగా 90 పాయింట్లు వచ్చాయి. దీంతో అతడు మద్యం మత్తులో వాహనం నడిపినట్లు గుర్తించి పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ప్రజాప్రతినిధుల వారసులు ఇలా మితిమీరిన వేగంతో ఇష్టారీతిగా వాహనాలు నడుపుతుంటే రోడ్లపై తిరగాలంటేనే భయమేస్తుందని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణలో ప్రస్తుతం 6 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఈ నెల 29న 2 ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఇక గవర్నర్ కోటాలను 2 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీగా ఉన్నాయి. అయితే ఈ స్థానాలకు భారీగా ఆశావాహాలు ఎదురుచూస్తున్నారు. గవర్నర్ కోట ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. తెలంగాణ జనసమితి అధినేత ప్రొఫెసర్ కోదండరావును గవర్నర్ కోటాలో చట్టసభలకు పంపుతామని చెప్పారు. తక్షణమే ఆయన్ను ఎమ్మెల్సీ చేయాల్సిన బాధ్యత తమపై ఉందని, ఆయన లాంటి వారు సభలో ఉండాలని సీఎం అన్నారు. దీంతో ఓ స్థానంపై స్పష్టత వచ్చింది. మరో స్థానంలో ఎవరిని అభ్యర్థిగా ఎంపిక చేస్తారనేది హాట్ టాపిక్గా మారింది. రెండో స్థానంలో ప్రముఖ విద్యాసంస్థల అధినేత జాఫర్ జావీద్ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. హైదరాబాద్లో ముఫ్ఖంజా, సుల్తాన్ ఉల్ ఉలూమ్ లాంటి విద్యా సంస్థలు నిర్వహిస్తున్న జావీద్ జాఫర్ పేరును కాంగ్రెస్ పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తి కావడంతో విద్యారంగం తరపున ఆయనను ప్రతిపాదించాలనుకుంటోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణను ఎమ్మెల్సీగా ప్రతిపాదించగా గవర్నర్ పెండింగ్లో పెట్టారు. వారిని ఏ ప్రాతిపదికన ఎమ్మెల్సీగా నామినేట్ చేశారో చెప్పాలని గవర్నర్ అప్పటి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అనంతరం వాళ్ళిద్దరి అభ్యర్థిత్వాన్ని పక్కన పెట్టారు. బీజేపీ తెలంగాణ ఎమ్మెల్యే రాజాసింగ్పై మహారాష్ట్ర షోలాపూర్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఆయనతో పాటు మహారాష్ట్ర మాజీ సీఎం నారాయణ రాణే కుమారుడు ఎమ్మెల్యే నితీష్ రాణేపై కూడా కేసు పెట్టారు. మత విద్వేషాన్ని రెచ్చగొట్టేలా ప్రసంగాలు చేశారంటూ వారిపై అభియోగాలు మోపారు. కేసు వివరాల్లోకి వెళ్తే గత శనివారం షోలాపూర్లోని రాజేంద్ర చౌక్ నుంచి కన్నా చౌక్ వరకు హిందూ జన ఆక్రోష ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజాసింగ్, నితీష్ రాణేలతో పాటు హిందూ సమాజ నేతలు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా ఒక మతానికి వ్యతిరేకంగా విద్వేషపూరిత ప్రసంగాలు చేశారంటూ వారిపై జైల్ రోడ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు అందాయి. దీంతో వీరిపై IPC 153A, 295A సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. లవ్ జిహాద్ గురించి రాజాసింగ్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని పోలీసు అధికారులు తెలిపారు. జిహాదీలు మసీదుల కూల్చివేతపై నితీష్ రాణే మాట్లాడారని చెప్పారు. ఈ నేపథ్యంలో వీరిపై కేసులు నమోదు చేశామని చెప్పారు. ఒకప్పుడు తెలుగు తెరపై తండ్రి కూతుళ్ల సెంటిమెంట్ కథల హవా కొనసాగింది. ఆ తర్వాత కాలంలో ఈ తరహా కాన్సెప్ట్లు ఎక్కువగా రాలేదు. మళ్ళీ ఇప్పుడు అవే తరహాలో తండ్రి కూతుళ్ల ఎమోషనల్ బాండింగ్తో సినిమాలు వస్తున్నాయి. భగవంత్ కేసరి సినిమాలో నిజమైన తండ్రి కూతురు కాకపోయినా బాలకృష్ణ, శ్రీలీల అవే స్థానాల్లో కనిపిస్తారు. వారి మధ్య అదే బాండింగ్ ఉంటుంది. ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. సిద్ధార్థ్ హీరోగా చేసిన చిన్న సినిమాలో అతను బాబా అయినప్పటికీ తండ్రి స్థానంలోనే కనిపిస్తాడు. తమిళంలో ఆ సినిమా భారీ విజయాన్ని సాధించగా తెలుగులోనూ మంచి వసూళ్లని రాబట్టింది. ఇక రీసెంట్గా వచ్చిన హాయ్ నాన్న సినిమా కూడా తండ్రి కూతురు నేపథ్యంలో వచ్చిన కథనే. ఈ సినిమా తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లోనూ మంచి లాభాలను సొంతం చేసుకుంది. ఇక ఇప్పుడు వెంకటేష్ హీరోగా చేసిన సైంధవ్ కూడా ఫాదర్ డాటర్ మధ్య సాగే ఎమోషనల్ డ్రామానే. శైలేష్ కోలను దర్శకత్వం వహించిన ఈ సినిమా ఈ నెల 13వ తేదీన విడుదల కానుంది. ఈ సినిమాలో వెంకటేష్ కూతురుగా బేబీ సారా పాలేకర్ నటించింది. ఈ సినిమాలో ఆ పాపనే హీరో అని వెంకటేష్ చెప్పడం గమనించాల్సిన విషయం. మొత్తానికి ఈ తరహా కాన్సెప్ట్ల వలన తెలుగు తెరపై మళ్లీ చైల్డ్ ఆర్టిస్టులు కనిపిస్తుండడం శుభపరిణామం. ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్లో దేవర సినిమా రూపొందుతోంది. యువసుధ ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ వారు సంయుక్తంగా ఈ సినిమాని నిర్మిస్తున్నారు. సముద్రం నేపథ్యంలో ఈ కథ నడవనుంది. ఎన్టీఆర్ లుక్ డిఫరెంట్గా ఉండడం, చిత్రమైన ఆయుధాలతో ఆయన పోస్టర్స్పై కనిపిస్తుండడం ఈ సినిమాపై అందరిలోనూ ఆసక్తి పెంచుతోంది. అనిరుద్ సంగీతాన్ని సమకూర్చిన ఈ సినిమా నుంచి కొంతసేపటి క్రితం గ్లింప్స్ని రిలీజ్ చేశారు. పడవలపై కొంతమంది సముద్రంలోకి వెళ్లడం, ఫిష్ను చుట్టుముట్టి దానిలోని సరుకును కాజేయడం చూపించారు.
సముద్రపు దొంగల నేపథ్యంలో సాగే కథగా ఇది కనిపిస్తోంది. ఆ దొంగలతో హీరో పోరాటం చేసి చూపించారు. వెన్నెల రాత్రిలో సముద్రం నేపథ్యంలో సన్నివేశాలు ఆకట్టుకునేలా ఉన్నాయి. ఈ సముద్రం చేపల కంటే కత్తులను నెత్తురును ఎక్కువగా చూసి ఉంటుంది. అందుకే దీన్ని ఎర్ర సముద్రం అంటారు అని ఎన్టీఆర్ డైలాగ్ కంటెంట్పై మరింత కుతూహలాన్ని పెంచుతోంది. జాన్వీ కపూర్ కథానాయికగా నటించిన ఈ సినిమాను ఏప్రిల్ 5వ తేదీన విడుదల చేయనున్నారు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.